జార్జ్ ముల్లర్ జార్జియా ముల్లర్ ఒక క్రైస్తవ మిషనరీ మరియు ఇంగ్లాండ్లోని బ్రిస్టల్లో అనాథ శరణాలయం డైరెక్టర్. ఆయన సెప్టెంబర్ ఇరవై ఏడు వెయ్యి ఎనిమిది వందల ఐదున జన్మించారు. ఒక స్నేహితుని ద్వారా క్రైస్తవంలోకి మారిన తరువాత ముల్లర్ తన జీవితాన్ని దేవునికి అంకితం చేశారు. ఆయన వెయ్యి ఎనిమిది వందల ముప్పై రెండులో బ్రిస్టల్కు వెళ్లి అక్కడ మిషనరీ మరియు అనాథ శరణాలయం డైరెక్టర్గా పనిచేశారు. ముల్లర్ అనాథ పిల్లల కోసం బ్రిస్టల్లో అనాథ శరణాలయం స్థాపించారు. ఎటువంటి ఆర్థిక సహాయం లేకుండా ప్రార్థన ద్వారా మాత్రమే పిల్లల పోషణ కోసం దేవునిపై ఆధారపడ్డారు. ముల్లర్ ప్లైమౌత్ బ్రదరన్ ఉద్యమంలో ఒక ముఖ్య వ్యక్తి. ఈ ఉద్యమంలో ఆయన చేసే సేవలు ఆయనను గొప్ప క్రైస్తవ నాయకుడిగా నిలబెట్టాయి. ముల్లర్ జీవితం దేవునిపై నమ్మకం, ప్రార్థన మరియు సహాయంపై ఆధారపడడం వంటి వాటికి ఒక గొప్ప ఉదాహరణ. ముల్లర్ జీవితం, అనాథ పిల్లల కోసం ఆయన చేసిన సేవ మరియు దేవునిపై ఆయనకున్న అచంచలమైన నమ్మకం ఇప్పటికీ అనేక మందికి స్ఫూర్తిదాయకంగా ఉంది. ముల్లర్ గారు స్థాపించిన వంద పదిహేడు పాఠశాలలో ఒకటి ఇరవై సున్నా మందికి పైగా పిల్లలు క్రైస్తవ విద్యను అభ్యసిస్తున్నారు. వారిలో చాలామంది అనాథలే. జార్జ్ ముల్లర్ పది వెయ్యి ఎనిమిది వందల తొంభై ఎనిమిది న మరణించారు. Thanks for your support.